వరంగల్ తూర్పు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులు నూతన బస్టాండ్ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని వినూత్నంగా నిరసన తెలిపారు. బస్టాండ్ నిర్మాణం కోసం తీసిన గుంత వర్షపు నీటితో స్విమ్మింగ్ పూల్ గా మారడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి కొండా సురేఖ చిత్రపటాలను ధరించి పడవలో ప్రయాణిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసనకు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ నాయకత్వం వహించారు.